Hi, welcome to Telugu Update channel. Telangana రాష్ట్రంలో ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు రెండు సంవత్సరాలు కంప్లీట్ అయింది. ఇటు మూడో సంవత్సరంలో కూడా అడుగుపెట్టిందని చెప్పొచ్చు. వీళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళు చెప్పినటువంటి ఆరు గ్యారెంటీలు ఏ విధంగా అమలైనాయి చూస్తే, వాస్తవం చెప్పాలంటే ఇటు మహాలక్ష్మి పథకం కింద ఒక ఫ్రీ బస్సు పకడ్బందీగా అమలైందని చెప్పింది, రాష్ట్ర వ్యాప్తంగా బాగా అమలైందని చెప్పొచ్చు. అదేవిధంగా ఇటు గృహజ్యోతి కానీ, అదేవిధంగా గృహజ్యోతి కూడా మొత్తం రాలేదు, కొందరికి మాత్రమే వచ్చినారు. వాళ్ళు కూడా ఈ మధ్యకాలంలో మళ్ళీ కనెక్షన్ పోయిందని చెప్పి కూడా వాళ్ళు కూడా అంటున్నారు. అదేవిధంగా ఇటు గ్యాస్ సిలిండర్కి సంబంధించి చూసుకుంటే స్టార్టింగ్లో కొందరికి పడ్డాయి డబ్బులు, తర్వాత పడలేదని చెప్తున్నారు. ఇటు మహిళలకు రెండు వేల నుంచి పింఛన్లు కానీ, అదేవిధంగా ఓల్డ్ ఏజ్ పర్సన్స్కి మళ్ళీ వాళ్ళకు రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తామని చెప్పారు, అది కాలేదు. దాని తర్వాత ఇటు నిరుద్యోగులకు సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు, అది కాలేదు. ఇట్లా మొత్తం ఆరు గ్యారెంటీలు చెప్పి కొన్ని పథకాలు మాత్రమే అమలు చేస్తున్నారు. ఆరు గ్యారెంటీ ఇట్లా కొన్ని పథకాలు మాత్రమే సక్సెస్ అయినాయి, మిగతా పథకాలు సక్సెస్ కాలేదు. మళ్ళీ రాబోయే రోజుల్లో వీళ్ళు ఏ విధంగా ముందుకెళ్తారు, ఎందుకంటే ఇప్పటికే వీళ్ళు వచ్చిన తర్వాత కూడా చాలా ఇటు నియోపోలీస్ కానీ, ఇటు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కానీ, అదేవిధంగా నానక్రామ్ కూడా కానీ, సో ఆ ప్లేస్లో వీళ్ళు ప్లేస్లు అయితే అమ్మి అక్కడ వచ్చినటువంటి అమౌంట్తోనే కొన్ని డెవలప్మెంట్లు అయితే చేస్తున్నారని తెలుస్తుంది. సో ఈ మధ్య కాలంలో ఇటు ఫ్యూచర్ సిటీలో కూడా ఒక దాదాపు ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు రాబోయే రోజుల్లో వస్తున్నాయి. ఇక్కడ విదేశీ కంపెనీలు పెట్టుబడులు పెడుతున్నాయి. ఇక ఫ్యూచర్ సిటీ డెవలప్ అయితే Telangana కు మరో దశ అన్నట్టు కూడా ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది. మళ్ళీ ఎప్పుడు డెవలప్ చేస్తారు అని చూస్తే వీళ్ళు టైం వచ్చేసి ట్వంటీ ఫార్టీ సెవెన్ పెట్టుకుంటున్నారు. సో రెండు వేల నలభై ఏడు కల్లా ఇక్కడ ఉన్నటువంటి ఫ్యూచర్ సిటీలో చాలా సమస్యలను రాబట్టి అక్కడ ఎంఓయూ కుదుర్చుకొని భారీ ఎత్తున పెట్టుబడులు పెట్టే అవకాశం ఉందంటే వాళ్ళు చెప్తున్నారు. సో అది ఇప్పుడంతట్లో కాకపోవచ్చు. అదేవిధంగా మూసి ప్రక్షాళన అని చెప్తున్నారు. ఆ మూసి ప్రక్షాళన కూడా ఇప్పటిదాకా స్టార్టింగ్లో అడ్వర్టైజ్మెంట్లు తప్ప దాని తర్వాత అది కూడా ఏం కనపడలేదు. మనం ఎందుకు చెప్తున్నామంటే అధికారం వచ్చిన తర్వాత ఎవరైనా సరే ఒక రెండు సంవత్సరాలు వెయిట్ చేయాలి. సో ఎవరైనా సరే రెండు సంవత్సరాలు వెయిట్ చేసే వాళ్ళు అభివృద్ధి చే అభివృద్ధి చేస్తారా లేకపోతే మనకు అర్థమవుతుంది. సో అదేవిధంగా ఇటు ప్రతిసారి కూడా ఈయన సీఎం Revanth Reddy Kcr మీద ఆయన తిట్టడమే సరిపోతుంది, కానీ రాష్ట్రం మీద ఏ విధంగా ఫోకస్ పెట్టినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికీ దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది ఆయన చెప్పినటువంటి ఆరు గ్యారెంటీలకు సంబంధించే ఆ గొడవ నడుస్తుంది. దాని తర్వాత ఇటు బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అని చెప్పాడు, అది కాలేదు. దళితులకు చూసుకుంటే అది ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కూడా అది కూడా ఓకే అయిందని చెప్పొచ్చు. కాకపోతే ఇటు బీసీలకు నలభై రెండు పర్సెంట్ అయితే ఎవరు కూడా ఇవ్వకపోవచ్చు అని, కాకపోతే ఇది బీసీలను మభ్యపెట్టే అవకాశం ఉందని అయితే బీసీలో చాలా మంది ఈ విధంగా రాజకీయ విశ్లేషకులు కానీ అదేవిధంగా Telangana మేధావులు అయితే అంటున్నారు. మళ్ళీ వాళ్ళకి ఎప్పుడు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేస్తారు? సో ఈ మధ్య కాలంలో సర్పంచ్ ఎన్నికలు కూడా దాన్ని అమలు చేసి ముందుకు పోతామని చెప్పారు. సో అది కోర్టులో కేసు వేయడం వల్ల ఇటు రాష్ట్రం సెంట్రల్ నుంచి వచ్చే పైసలు ఆగిపోతుందని చెప్పి హడాహుడిన ఇటు ఎన్నికలు నిర్వహించి ఇటు బీసీలకు నలభై రెండు పర్సెంట్ కాదు ఖాళీ పదిహేడు పద్దెనిమిది పర్సెంట్ ఇచ్చి ఎన్నికలు పెట్టాడు. మళ్ళీ ఇప్పుడు జెడ్పీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయి. సో వాటికి ఏ విధంగా ముందుకు వెళ్తాడని చూస్తే ఒక నిన్న రిపోర్టర్ అడిగిన ప్రశ్నకు కూడా మళ్ళీ అసెంబ్లీ సమావేశాలు పెట్టి ఇటు ప్రతిపక్ష పార్టీలను పిలిపించి వాళ్ళతో మాట్లాడి బీసీలకు నలభై రెండు పర్సెంట్ ఇచ్చే మేము ఎన్నికలకు వెళ్తామని చెప్తున్నారు. సో అది జరగదు, బీసీలకు నలభై రెండు పర్సెంట్ అంటే జరగదు. ఎందుకంటే నలభై రెండు పర్సెంట్ ఓన్లీ ఎలక్షన్ టైంలో ఇస్తే ఇటు విద్యలు ఇవ్వాలి, వైద్యాలు ఇవ్వాలి, రాబోయే రోజుల్లో ఇటు మళ్ళీ నియోజకవర్గాలుగా ఎన్నికలు జరిగితే మళ్ళీ అక్కడ కూడా ఇవ్వాలి. సో ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇది బీసీలకు నలభై రెండు పర్సెంట్ అమలు కాదు అనేటట్టు కూడా రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఇది ప్రజలను మెప్ప పెట్టడానికి తప్ప ఇది అమలయ్యే పరిస్థితి కాదని కూడా తెలుస్తుంది. సో మళ్ళీ వీళ్ళు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఏ విధంగా ముందుకు వెళ్తారు? ఇప్పటికే రెండు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా మిగిలింది మూడు సంవత్సరాలు. ఇంకా లాస్ట్ ఇయర్ మాత్రం ఎలక్షన్స్కి సరిపోతుంది, ఇంకా మిగిలింది వాళ్ళకి రెండే సంవత్సరాలు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ రెండు కంప్లీట్ అయింది, ఇంకా రెండు సంవత్సరాలు మళ్ళీ దాంట్లో జిహెచ్ఎంసీ వస్తాయి, అదేవిధంగా మున్సిపాలిటీ వస్తాయి, తర్వాత జి ఎంపీటీసీ, జెడ్పీటీసీ. ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇటు ఖైరతాబాద్ దానం నాగేందర్ కూడా ఆయన మళ్ళీ ఒకవేళ సుప్రీంకోర్టు కీలకమైన నిర్ణయం ఇస్తే మళ్ళీ అక్కడ బై ఎలక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. సో ఇవన్నీ కూడా ఇంత టైంలో మళ్ళీ ఏ విధంగా ముందుకు వెళ్తారు? ఎందుకంటే ఆల్రెడీ రెండు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా మిగిలింది ఇంకా మూడు సంవత్సరాలు. దాంట్లో రెండు సంవత్సరాలు వాళ్ళు పరిపాలన మీద ఏమన్నా పని పెడతారా, లేకపోతే ఇదే ఇంకా టైం పాస్ చేసుకుంటా వాళ్ళని తిట్టుకుంటా వీళ్ళని తిట్టుకుంటా పోతారా అనేది మనం చూడాలి. ఎందుకంటే Kcr సార్ ఆయన అయిపోయింది, ఆయన పది సంవత్సరాలు సీఎం చేసిండు, ఆయన అభివృద్ధి చేసినాడా లేదని Telangana ప్రజలు తెలుస్తుంది. కాబట్టి మీరు Telangana కి ఏం చేస్తారు, మీకంటే ఒక మార్క్ ఉండాలి. ఒక కాంగ్రెస్ ప్రభుత్వం ఇది చేసింది. ఇప్పుడు ఎగ్జాంపుల్ Kcr తీసుకోండి. Kcr అంటే వాళ్ళకి మిషన్ కాకతీయ కానీ, మిషన్ భగీరథ కానీ, కాళేశ్వరం ప్రాజెక్టు కానీ, మల్లన్న సాగర్ కానీ, రకరకాలుగా ఇటు పోలీస్ వెహికల్స్ కానీ, లేకపోతే Telangana లో ప్రతి జిల్లాలో కేంద్రంలో ఇటు Telangana కలెక్టర్ ఆఫీసులు కానీ, ఊర్లలోకి వెళ్తే చెత్త ట్రాక్టర్లు కానీ, ఇట్లా ప్రతి ఒక్కటి కూడా ఆయన మార్క్ క్రియేట్ చేసుకున్నాడు. సో ఆయన వేల కోట్లు తిన్నాడా ఏం తిన్నాడా మళ్ళీ మీకు తెలుసు. అది ఒకవేళ ఆయన తింటే మళ్ళీ ఇప్పటికి మీరు ఏం చేస్తున్నారు? Kcr అన్ని లక్షల కోట్లు తింటే మీరు అరెస్ట్ చేయాలి కదా, ఎందుకు అరెస్ట్ చేయకుండా టైం పాస్ చేస్తున్నారు? ప్రతిసారి సభ పెట్టినప్పుడల్లా మీరు ఈ విధంగా ఆయన రెచ్చగొట్టి ఆయన మీద ఏదో నాలుగు మాటలు మాట్లాడి మిమ్మల్ని తొక్కుతా, మీ పేగులు తీసి మెడలేసుకుంటా, ఇవన్నీ రకరకాలుగా మీ మాటలు Telangana ప్రజలైతే ఇప్పటికే బరాయించినారు. ఎందుకంటే మీకు ఇది వాస్తవం చెప్పాలంటే మంచి అవకాశం. ఎందుకంటే చిన్న ఏజు, మీకు ఎటువంటివి కూడా ఆ చెడు అలవాట్లు లేవని మీరే చెప్తున్నారు. సో మీకు చిన్న ఏజ్ కాబట్టి ఇంకా దాదాపు మీరు అన్నట్టు పది పదహైదు ఏళ్ళు మీరు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి Telangana ప్రజలకు మంచి అభివృద్ధి మీద ఫోకస్ పెట్టి Telangana ప్రజలకు నీళ్లు కానీ, నియామకాలు కానీ, ఇటు ఉద్యోగులకు సంబంధించి కానీ, విద్యార్థులకు సంబంధించి కానీ అవన్నీ కంప్లీట్ చేసి మీరు ముందుకు వెళ్తే మీరు ఐదేళ్ళు కాదు పదేళ్ళు ఉండే అవకాశం ఉంటుంది. లేదు నేను ఇదే Kcr ప్రతిసారి ప్రతి సభలో ఆయన తిట్టుకుంటా పోతా, Kcr ని, కేటీఆర్ని, ఇటు బీజేపీని తిట్టుకుంటా పోతా, నేను ఇట్లే అనుకుంటా పోతే మళ్ళీ